మటనా చికెనా? ఎర్రగడ్డ ఏదో తురుముతుంది.
ఉల్లగడ్డ ఉల్లగడ్డ ఆకుకూర.
ఆమె వంట కూడా చేసేసబ్బా.
ఓన్ ఆ కూరగాయని మాత్రమే చెప్పాలి, మీరు వంట చేసేదంతా చెప్తే కాదు.
అవునా?
ఆ.
కత్తరిచిన చెప్తా.
ఇప్పుడు అన్ని కూరగాయలు కత్తిరిస్తారు.
కత్తరిచిన ఆమె ఇప్పుడు చెప్పిందిలే.
ఆ. ఆ.
కత్తరి చేసిన మళ్ళీ ఏం చేసిన?
ఉమ్.
తిరిగేసిన
ఆ.
కత్తిరించిన తర్వాత తురుముతారా?
తిరిగేసి పైన
హ్మ్. అవును సార్. దాని పేరేంటి?
Carrot, beetroot.
చెప్పాలనా?
ఆ! చెప్పకూడదు ఆంటీ. కావాలంటే హింట్ ఇద్దాం అంతే. దాంతో ఏం చేస్తారో చెప్పండి అంతే.
అల్వా.
హ్మ్. ఇంగ మేము చెప్పం.
ఆ క్యారెట్ బీట్రూట్ కాదా?
మేము చెప్పం ఇంగంతే.
గుమ్మడికాయ.
యెస్. సార్ గెలుచుకున్నారు.
అంట సాంబార్.
బటన్ వేలు మాత్రమే చిగురుతావా?
ఏంటంటే నేను చెప్పిన నాకే అర్థం కాదు, బాగా చెప్పండి. అంత సున్నితంగా తెలుసా?
ఏదో తోలు తీస్తుంది, తురిమింది,
చెయ్యట్లే.
దాంట్లో ఏమో పెట్టింది. తురిమిన తర్వాత ఏం పెడుతుంది? నిలువు అడ్డం కోసింది.
చెప్పండి అంకుల్, ఎవరో ఒకరు. ఎవరు చెప్పే వాళ్ళే లేరా ఇక్కడ?
ఆయన అంత బాగా అర్థమయ్యేట్టు చెప్తాను, కానీ మీరు ఎవ్వరు చెప్పలేరు.
మీరు చెప్పండి. మీరు కూడా ఇన్వాల్వ్ ఉన్నారు సరే, మీరు కూడా చెప్పాలి.
బీరకాయ, కాకరకాయ.
నేను చెప్పిందేనమ్మా,
కరెక్ట్‌గానే చేస్తానర్లే చెప్పండి. చేసి చూపించండి.
చెప్పలేదా ఇప్పుడు?
వాళ్ళు కనిపెట్టల్లా.
మేం కనిపెట్టాల, మాకు అర్థమయ్యేటట్టు చెప్పాల మీరు.
వీళ్ళందరూ. అట్లా చెప్పకూడదు.
వంకాయ,
అవును.
వంకాయ
ఏంటి ఇది?
నాలుగు కోసిన తిన్నా పోండి ఇంకా.
కీరకాయ.
అడ్డంగా వదిలేదు.
మామిడికాయ మామిడికాయ అద్దుకొని తినే ముద్దెట్టేకేం చచ్చిపోతావా? నేను పెడతా చూడు ముద్దు. అన్నా నీకు ముద్ద ఎడతాను. ఏంది నేను ఇది అన్న అంటుంది ముద్ద ఎడతాను. ఛే, ఎక్కడ సంతరా ఇది?
ఇంకొకసారి.
తగ్గేదేలే.